ఇరవై రోజుల కింద, నెల కిందనే మీకు చెప్పడం జరిగింది, నాకు ఒక అత్యున్నతమైన బాధ్యత ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఏమంటే ఒక Andhra Pradesh state organisation activity secretary పడకలన్నా కూడా బరువు అవుతుంది, అంత జంపుంది అది పదం. దాని ఉద్దేశం ఏమంటే ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు సంబంధించి గ్రామీణ స్థాయిలో ఈ బూత్ కమిటీలు, పోలింగ్ బూత్ కమిటీలు ఏవైనా ఉండి మండల స్థాయి నుంచి కింద స్థాయిలో ఉన్న మండ మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో నాకు ఆరు నెలల్లో టార్గెట్ ఇచ్చారు కంప్లీట్గా తిరగాలని. అదే ఇరవై ఆరు జిల్లాలకు సంబంధించిన ట్రైనింగ్ క్లాసెస్ కూడా స్టార్ట్ అవుతాయి. దీనికి ముఖ్య ఉద్దేశం ఏమంటే ఈ యొక్క కార్యక్రమాలలో జగన్ సార్కి ఈ జన్మకథ నేను రుణపడి ఉండాలి. ఎందుకంటే ఆర్గనైజేషన్ యాక్టివిటీ అనే ఒక పోస్ట్ క్రియేట్ చేసి నాకు ఇవ్వడం జరిగింది. నిజంగానే జగన్ సార్ మరొకసారి తల వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. దాదాపు పదమూడు వేల ఐదు వందల పంచాయతీలు, మూడు వేల రెండు వందల మున్సిపల్ వార్డు, అంటే దాదాపు పదహారు వేల మనకు యూనిట్స్ ఉన్నాయి. ఈ యొక్క ప్రోగ్రాం ఉద్దేశం కూడా అదే, ప్రతి రెండు పంచాయతీలకి ఒక రిప్రజెంటేషన్, అంటే దాదాపు పదహారు వేలు అంటే ఎనిమిది వేల మందిని ఈరోజు మన నియోజకవర్గానికి సంబంధించి దాదాపు ఎనభై ఏడు పంచాయతీలు, ముప్పై ఆరు వార్డులు, నూట ఇరవై మూడు యూనిట్స్ ఉన్నాయి. దీనికి దాదాపు మనం అరవై రెండు మందిని ఇక్కడ నుంచి సెలెక్ట్ చేసుకొని మన ఇక్కడ ఉన్న ఇన్ఛార్జ్ గారు ఆ యొక్క బాధ్యతలు ఇస్తారు. వారి యొక్క విధి విధానాలు ఏమంటే ఆ రెండు పంచాయతీలకు సంబంధించిన విషయంలో ఆ పోలింగ్ ఆ యొక్క పంచాయతీకి సంబంధించి పంచాయతీ కమిటీ వేయాల్సిన బాధ్యత మీదే. నలుగురు జనరల్ సెక్రటరీలు, నలుగురు సెక్రటరీలు, ఒక అధ్యక్షులు. అదేవిధంగా అదే పంచాయతీకి సంబంధించి మహిళా విభాగానికి సంబంధించి ఒక అధ్యక్షురాలు, నలుగురు నేయల. అదే పంచాయతీకి సంబంధించి రైతు విభాగంలో ఒక అధ్యక్షుడు, నలుగురిని వేయాల్సింది వస్తుంది. అదే పంచాయతీకి సంబంధించి యువజన విభాగానికి సంబంధించి ఐదు మందిని వేయాల్సింది వస్తుంది. అంటే ప్రతి పంచాయతీకి పార్టీ తరపు నుంచి దాదాపు నలభై మందిని, పార్టీ అనుబంధ సంఘాలు నలభై ఏడు నుంచి యాభై రెండు మందిని ప్రతి పంచాయతీకి వేయాల్సింది వస్తుంది. ఇదంతా కూడా ఈ యొక్క బాబు షూరిటీ మోసం గ్యారెంటీ అనే ప్రోగ్రాం ఏదైతే ఉందో, ఈ క్యూఆర్ కోడ్ మీరు ఓపెన్ చేస్తే మీ పంచాయతీలకు వెళ్ళిన తర్వాత మీరు టీవీకి కనెక్ట్ చేసిన తర్వాత ముప్పై ఐదు నిమిషాలు జగన్మోహన్ రెడ్డి సార్ మాట్లాడిన మాటలు, చంద్రబాబు నాయుడు చేసినటువంటి మోసాలు కలిపి దీంట్లో ఉంటాయి. మీరు ఆ సభ్యులను ఎవరైతే కమిటీ మెంబర్లు ఎన్నుకుంటారో వాళ్ళందరికీ కూడా ఈ క్యూఆర్ కోడ్ ఓపెన్ చేయించేసి వాళ్ళతో ఖచ్చితంగా ముప్పై ఐదు నిమిషాలు మీరు ఖచ్చితంగా వీక్షించాలి. ఈ కమిటీల యొక్క ఉద్దేశం ఏమంటే ఐదు ఆగస్టు ఐదో తేదీ లోపల మన కదిరి నియోజకవర్గానికి సంబంధించిన రెండు వందల ఎనభై ఒక్క పోలింగ్ బూతులు, ఎనభై ఏడు పంచాయతీలు, ముప్పై ఆరు వార్డులలో కమిటీలు పడిపోతే రేపు ప్రొద్దున్నే ఎటువంటి ఇబ్బందులు వచ్చినా కూడా వాళ్ళకు బాధ్యత ఉండడం వల్ల మండల స్థాయిలో ఏదైనా ప్రోగ్రాం జరిగితే లేదా మన కార్యకర్తలు ఎవరినైనా ఇబ్బంది పడితే ఇమ్మీడియట్గా ఒక ఐదు వందల మంది చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. నియోజకవర్గంలో ఏదైనా పెద్ద ప్రోగ్రాం చేసిన రోజు క్యాడర్ మాత్రమే దాదాపు ఎనిమిది వేల మంది చేరుకునే అవకాశం ఉంది. కనుక మీరందరూ కూడా ఖచ్చితంగా ఈ విషయంలో కింద స్థాయి వరకు ఆగస్టు ఐదు లోపల మండల అధ్యక్షుల యొక్క అధ్యక్షతన అక్కడ ఉన్నటువంటి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, తర్వాత మున్సిపాలిటీ కౌన్సిలర్స్, ఎక్స్ ఎంపీటీసీలు మొత్తం అంతా కలిసి ఒక గ్రూప్గా ఏర్పడి పంచాయతీలో గ్రామ కమిటీలు ఎప్పుడైతే వేస్తారో, నేను మండల అధ్యక్షులు, ఆ మండల కన్వీనర్లు అధ్యక్షతన, నేను మండల అధ్యక్షులు అన్నా, మండల కన్వీనర్లు మండల అధ్యక్షుల అధ్యక్షతన ఇవన్నీ కూడా జరుగుతాయి. ఆ పంచాయతీల్లో ఖచ్చితంగా మరి మండల మీటింగ్లు ఇక్కడ ఎట్లయితే నియోజకవర్గ స్థాయి మీటింగ్ జరిగిందో, మక్బూల్ అన్న చెప్పినట్టు పదమూడు పద్నాలుగు తేదీలో రోజుకు మూడు మండలాల చొప్పున ఈ క్యూఆర్ కోడ్ ఓపెనింగ్ ఉంటుంది. మండల స్థాయి తర్వాత పంచాయతీ స్థాయికి వెళ్ళాలి. పంచాయతీ స్థాయిలో ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా నాకు కూడా అవకాశం ఉండే దగ్గర రెండు వార్డులు కానీ రెండు పంచాయతీలు కానీ ఇస్తే అట్లా ఏ నాయకుడికైనా, ఎంత పెద్ద నాయకుడైనా చిన్న నాయకుడైనా ఖచ్చితంగా ఒక రెండు పంచాయతీలు తీసుకోవాల్సిందే లేదా రెండు వార్డులు తీసుకోవాల్సిందే. దాంట్లో కమిటీలు వేయాల్సిన బాధ్యత ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ కూడా రాష్ట్ర కార్యదర్శి రాష్ట్ర కార్యదర్శి అనేది ఒక కలెక్టర్కి ఏ విధంగా కలెక్టర్ పోస్ట్ ఉంటుందో అందరితో సమానం. రాష్ట్ర కార్యదర్శి తర్వాత నెక్స్ట్ బాధ్యతలు ఇచ్చారు, ఏదైతే ఇచ్చారో ఆర్గనైజేషన్ యాక్టివిటీ అనేది ఒక అత్యున్నతమైన అవకాశం ఇచ్చడం జరిగింది జగన్మోహన్ రెడ్డి సార్ గారు. ఖచ్చితంగా మీ అందరికీ అందుబాటులో ఉంటాను. ఈ యొక్క పరిస్థితుల్లో మీకు ఎటువంటి అవకాశాలు ఉన్నా ఈ ఆగస్టు ఐదో తేదీ లోపల కదిరి నియోజకవర్గం రాష్ట్రంలోనే మొట్టమొదటిగా కమిటీలన్నీ కంప్లీట్ చేసి మక్బూల్ అన్నకు మంచి పేరు చేస్తారని మీ అందరిని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తాను. కన్వీనర్లు సార్.
పార్టీ నిర్మాణ ఈరోజు చంద్రబాబు షూరిటీ మోసం గ్యారంటీ క్యూఆర్ కోడ్ విషయమై ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ప్రియతమ నియోజకవర్గ సమన్వయకర్త శ్రీ బిఎస్ మక్బూల్ గారిని పరిచయం చేయవలసిందిగా.